హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో vankaya curry ఎప్పుడులా కాకుండా ఇలా ఓసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. వంకాయ కర్రీ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయండి. ఇంకా తయారీ విధానము, ఈ ఈ వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో తయారీ విధానం కంప్లీట్గా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. సరే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను 2 పెద్ద టమాటాలు, ఒక ఉల్లిపాయ, 5-6 వెల్లుల్లి రెమ్మలు తీసుకొని మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు కాడలు పొడుగ్గా ఉంటే చిన్నగా కట్ చేసుకొని మనం గుత్తి వంకాయకు ఎలా ప్రిపేర్ ఘాట్లు ఎలా పెట్టుకుంటామో అలా ప్రిపేర్ చేసుకొని ఒక ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 3 to 4 table spoon oil వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక ముందుగా కోసి పక్కన పెట్టుకున్న వంకాయలు ఒక తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకోవాలి అండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేదాకా వేపుకోవాలి అండి. ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి, లేకుంటే వంకాయలు అడుగంటుకొని పోతాయి. ఒక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకుందాము. 3 to 4 minutes ఉడికించుకోవాలండి. వంకాయ అనేది బాగా మెత్తగా అవ్వాలి. ఒక 70% ఉడికిపోవాలండి మనకి. అలాగా తిప్పుతూ వేపుకోవాలి అండి, మాడిపోకుండా. ఒక 3 to 4 minutes, 4 minutes తర్వాత నాకు ఇలా అయ్యిందండి వంకాయలు. ఇంకా కొంచెం సేపు ఇంకో 1 మినిట్ మగ్గించుకుందాము. సో ఇట్లాగా అయినాక చాలండి, తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలండి. అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి అండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం ఉల్లిపాయ పొడుగ్గా వేసుకొని, ఇక్కడ నేను 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి, పచ్చిదనం లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇక్కడ పావు టేబుల్ స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకుంటున్నాను. సో ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
సో 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. పసుపు పచ్చిది వాసన అంతా పోవాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం అన్నీ పచ్చివే మిక్సీ చేసాం కాబట్టి ఇవి బాగా ఉడకనివ్వాలి అండి. ఈ పేస్ట్ అంతా బాగా మగ్గిపోవాలి మనకి. సో అలా మగ్గిపోవడానికి 4 to 5 minutes పడుతుందండి. లో ఫ్లేమ్ మీద బాగా వేపుకోవాలి. పైన ఆయిల్ తేలేంత వరకు బాగా వేపుకోవాలి. చిన్న మంట మీదనే వేపుకోవాలండి. మూత పెట్టి 5 మినిట్స్ తర్వాత నాకు ఇలా వచ్చిందండి. ఇలా తర్వాత బాగా మిక్స్ చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయని మొత్తం వేసి మొత్తం అంతా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలండి. ఇలా కలిపి ఓ 3 to 4 tablespoons 3 to 4 minutes అలానే వదిలేసేయాలండి వంకాయని. సో పేస్ట్ అంతా బాగా పడుతుంది వంకాయలకి. ఓ 5 మినిట్స్ తర్వాత 2 టేబుల్ స్పూన్ నేను కారం వేసుకుంటున్నాను. మీకు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఉప్పు కారం వంకాయకి బాగా పట్టించాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నేను ధనియాల పొడి వేసుకుంటున్నానండి. అవి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలండి. ఇంత కొన్ని చాలా సరిపోతాయి. టేస్ట్ అనేది బాగా బాగుంటుందండి. కొంచెమే తీసుకోవాలి అండి ఇక్కడ మనం చింతపండు నీళ్ళు. తర్వాత ఒక 1 మినిట్ తర్వాత అంతా బాగా పట్టించి ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. సో వంకాయ అనేది బాగా ఉడకాలి కదండి. సో ఈ వాటర్ వేసినప్పుడు బాగా ఉడికిపోతాయి. నీళ్ళన్నీ బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి వంకాయని. సో ఇలా బాగా ఉడుకుతుంది కదండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మనకు వంకాయ ముక్క ఉడికిందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. సో అంతే అండి.